హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానం, ఎంతో విలువైన సమాచారం మరియు కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఇంకా లైఫ్ స్టైల్ వీడియోస్, అంతేకాకుండా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, ఇలాంటి ఎన్నో చక్కని వీడియోస్ చేస్తున్నాము ఇంకా చేస్తున్నామండి. కనుక తప్పనిసరిగా మీరు ఒకవేళ ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈ వీడియోని ఈరోజు స్టార్ట్ చేసుకుందాం. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే ఒక మహనీయుడు ఎవరంటే ఆయన తెలుగు సినిమా నేపథ్య గాయకుడు మరియు ప్రముఖ సంగీత దర్శకుడు కీర్తిశేషులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఘంటసాల వెంకటేశ్వరరావు ఈయన జీవితకాలం పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు డిసెంబర్ నాలుగు నుండి ఫిబ్రవరి పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు. తెలుగు సినిమా సంగీత దర్శకుడు, నేపథ్య గాయకుడు. ఘంటసాల జన్మతహా వచ్చిన గంభీరమైన స్వరంతో పట్రాయని సీతారామ శాస్త్రి అనగా సాలూరు చిన్నగురువు వద్ద క్షుణ్ణమైన శాస్త్రీయ సంగీత శిక్షణతో తెలుగు సినీ సంగీతము ఒక విభిన్నమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడానికి దోహదపడ్డారు. ఘంటసాల తెలుగు సినిమా తొలితరం నేపథ్య గాయకులలో ఒకరు. వ్యాఖ్యానంతో సహా ఆయన ఆలపించిన భగవద్గీత తెలుగునాట అత్యంత ప్రజాదరణ పొందినది. ఆయన జననం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు డిసెంబర్ నాలుగు పంతొమ్మిది వందల ఇరవై రెండు కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని చౌటపల్లి గ్రామం. మరణం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పదకొండు. అప్పటికి ఆయన వయస్సు యాభై ఒకటి సంవత్సరాలు. చెన్నై, తమిళనాడు. ఆయన ప్ర మరణించిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. ఇతర పేర్లు ఘంటసాల. వృత్తి నేపథ్య గాయకుడు, సంగీత దర్శకుడు, గాయకుడుగా ఆయన సుపరిచితులు. ఆయన పదవీ కాలం పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు. జీవిత భాగస్వామి సావిత్రమ్మ సరళాదేవి. సరళాదేవి రెండో భార్య అండి. పిల్లలు నలుగురు కుమారులు విజయకుమార్, రత్నకుమార్, శంకర్ కుమార్, రవికుమార్. కుమార్తెలు రవికుమార్, కుమార్తెలు శ్యామల, సుగుణ, మీర, శాంతి. తల్లిదండ్రులు సూర్యనారాయణ తండ్రి, రత్నమ్మ తల్లి. ఇంకా ఆయన బాల్యం గురించి తెలుసుకుందాం. ఘంటసాల పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబరు నాలుగున గుడివాడ సమీపంలోని చవటపల్లి గ్రామంలో ఘంటసాల సూర్యనారాయణ, రత్నమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించారు. సూర్యనారాయణ మృదంగం వాయిస్తూ భజనలు చేసేవారు. అతను ఘంటసాలను భుజం పైన కూర్చోబెట్టుకుని పాటలు పాడుతూ సంగీత సభాస్థలికి తీసుకెళ్లేవారు. ఘంటసాల అక్కడ జరుగుతున్న భజనలు వింటూ పాటలు పాడుతూ నాట్యం చేసేవారు. ఘంటసాల నాట్యానికి ముగ్ధులయ్యి అతన్ని బాల భరతుడు అని పిలిచేవారు. ఘంటసాల పదకొండవ ఏట తండ్రి సూర్యనారాయణ మరణించారు. చివరి రోజుల్లో అతను సంగీతం గొప్పదనాన్ని ఘంటసాలకు వివరించి ఆయన్ను గొప్ప సంగీత విద్వాంసుడి అవస విద్వాంసుడిని అవమని కోరారు. ఆయన మరణంతో ఘంటసాల కుటుంబ పరిరక్షణను రత్తమ్మ గారి తమ్ముడు ర్యాలీ పిచ్చయ్య చూసుకోవడం మొదలుపెట్టారు. ఇక ఆయన సంగీత సాధన ఎలా జరిగిందో చూద్దాం. సంగీత సాధన. తండ్రి ఆశయం నెరవేర్చడానికి ఘంటసాల సంగీత గురుకులాలలో చేరిన ఆ కట్టుబాట్లు తట్టుకోలేక వెనక్కు వచ్చేశారు. ఒకసారి సమీప గ్రామంలో జరిగిన సంగీత కచేరీలో విద్వాంసులతో పోటీ పడి ఓడిపోయి నవ్వుల పాలయ్యారు. అప్పటి నుండి ఆయనలో పట్టుదల పెరిగింది. తనకు తెలిసిన తనకు తెలిసిన కొందరు సంగీత విద్వాంసుల ఇళ్లల్లో పనిచేస్తూ సంగీతం అభ్యసించడానికి నిశ్చయించుకున్నారు. రెండేళ్ల కాలంలో ఒక ఇంట్లో బట్టలు ఉతకడం, మరొక ఇంట్లో వంట చేయడం నేర్చుకొనవలసి వచ్చింది. ఆలస్యమైన తన తప్పు తెలుసుకున్న ఘంటసాల తన దగ్గరున్న నలభై రూపాయల విలువ గల ఉంగరాన్ని ఎనిమిది రూపాయలకు అమ్మి అప్పటి ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక సంగీత కళాశాల ఉన్న విజయనగరం చేరుకున్నారు. విజయనగరం చేరినప్పటికీ వేసవి సెలవుల కారణంగా కళాశాల మూసి ఉంది. ఆ కళాశాల ప్రిన్సిపల్ దగ్గరకు వెళ్ళి అభ్యర్థించగా ఆయన కళాశాల ఆవరణలో బస చేయడానికి అనుమతి ఇచ్చారు. ఘంటసాల అక్కడ ఉంటూ రోజుకొక ఇంట్లో భోజనం చేస్తూ ఉండేవారు. ఒకసారి తోటి విద్యార్థులు చేసిన తప్పుకు ఘంటసాలను కళాశాల నుండి బహిష్కరించారు. అది తెలిసి వారాలు పెట్టే కుటుంబాల వారు తమ ఇళ్లకు రావద్దన్నారు. గత్యంతరం లేక ఆ ఊరి ఎల్లమ్మ గుడికి వెళ్ళి తలదాచుకున్నాడు. అప్పుడు ఆ గుడికి వచ్చిన పట్రాయని సీతారామ శాస్త్రి ఘంటసాల గురించి తెలుసుకొని తన ఇంట ఉచితంగా సంగీత శిక్షణ ఇవ్వడానికి అంగీకరించారు. ఘంటసాల తన జీవితంలో ఎన్నోసార్లు గురువంటే అతనే అని చెప్పేవారు. శాస్త్రి చాలా పేదవాడు కావడంతో ఘంటసాలకు భోజన సదుపాయాలు కల్పించలేకపోయారు. ఆకలితో ఉన్న ఘంటసాలకు ఒక సాధువు జోలి కట్టి మాధుకరం అనగా ఇంటింట అడుక్కోవడం చేయడం నేర్పించాడు.
భుజాన జోలి కట్టుకొని వీధి వీధి తిరిగి రెండు పూటలకు సరిపడే అన్నం తెచ్చుకునేవారు. మిగిలిన అన్నాన్ని ఒక గుడ్డలో పెడితే చీమలు పడుతుండేవి. గిన్నె కొనుక్కోవడానికి డబ్బులు లేక మేనమామకు ఉత్తరం రాయగా అతను పంపిన డబ్బుతో ఒక డబ్బా కొనుక్కొని అందులో అన్నం భద్రపరిచేవారు. వేసవి సెలవులు పూర్తయిన తరువాత ఘంటసాల కళాశాలలో చేరారు. శాస్త్రి శిక్షణలో నాలుగు సంవత్సరాల కోర్సును రెండు సంవత్సరాలలో పూర్తి చేశారు. తర్వాత కొన్నాళ్ళు విజయనగరంలో సంగీత కచేరీలు చేసి మంచి పేరు తెచ్చుకొని తన సొంత ఊరైన చౌటపల్లెకు చేరి అక్కడ ఉత్సవాలలో, వివాహ మహోత్సవాలలో పాటలు పాటలు పాడుతూ సంగీత పాఠాలు చెప్పేవారు. పంతొమ్మిది వందల నలభై రెండులో స్వాతంత్ర్య సమరయోధునిగా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని రెండు సంవత్సరాలు ఆలీపూర్ జైల్లో నిర్బంధంలో ఉన్నారు. ఇంకా ఆయన సినీ ప్రస్థానం ఎలా సాగిందో చూద్దాం. పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి నాలుగున ఘంటసాల తన మేనకోడలైన సావిత్రిని పెళ్లి చేసుకున్నారు. ఆ రోజు సాయంత్రం తన పెళ్లికి తానే కచేరీ చేసి అందరినీ ఆశ్చర్య ఆనందాలలో ముంచెత్తు ముంచెత్తారు. కొన్నాళ్లకు దగ్గర ఊరికి సముద్రాల రాఘవాచార్యులు వచ్చినప్పుడు ఆయన్ను కలిశారు. ఘంటసాల సామర్థ్యం గ్రహించిన సముద్రాల ఘంటసాలను మద్రాసుకు వచ్చి కలుసుకోమన్నారు. ఘంటసాల రెండు నెలలు కష్టపడి క కచేరీలు చేసి కొంత అప్పు చేసి మద్రాసు వెళ్ళారు. సముద్రాల ఘంటసాలను రేణుకా ఫిల్మ్స్కి తీసుకువెళ్ళి చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డిల ముందు పాట కచేరీ చేయించారు. వారిరువురు ఘంటసాల పాట విని అవకాశాలు ఉన్నప్పుడు ఇస్తామన్నారు. సముద్రాల వారి ఇల్లు చాలా చిన్నది కావడంతో అతనికి ఇబ్బంది కలిగించడం ఇష్టం లేక ఘంటసాల తన మకాంను పానగల్ పార్కు వాచ్మెన్కు నెలకు రెండు రూపాయలు చెల్లించే పద్ధతిపై అక్కడకు మార్చాడు. పగలంతా అవకాశాల కోసం వెతికి రాత్రికి పార్కులో నిద్రించేవారు. చివరికి సముద్రాల అప్పటికి అప్పటి మద్రాస్ రేడియో కేంద్రంలో లలిత గీతాలు గాయకుడి అవకాశాన్ని ఇప్పించారు. ఇలా పాటలు పాడుతూ మరోవైపు సినిమాలో చిన్న చిన్న వేషాలు వేసేవారు. మరోవైపు బృందగానాలు చేస్తూ నెమ్మదిగా సినీ రంగ ప్రముఖులు గుర్తింపు పొందారు. ఘంటసాల చేత తరచూ పాటలు పాడించుకొని ఆస్వాదించే చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డిలు తమ సినిమా స్వర్గసీమలో మొదటిసారి నేపథ్య గాయకుడి అవకాశాన్ని ఇచ్చారు. భానుమతి పక్కన భయపడుతూ ఘంటసాల పాడుతుంటే భానుమతి, నాగయ్యలు ధైర్యం చెప్పేవారు. ఆ పాటకు ఆయనకు నూట పదహారు రూపాయల పారితోషికం లభించింది. తర్వాత భానుమతి రామకృష్ణుల తీసిన రత్నమాల చిత్రానికి సహీయ సహాయ సంగీత దర్శకునిగా చేసే అవకాశం వచ్చింది. తర్వాత బాలరాజు, మనదేశం వంటి హిట్ చిత్రాలకు కూడా సంగీత దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాతాళ భైరవి విజయంతో ఘంటసాల పేరు ఆంధ్రదేశం అంతా మారుమ్రోగింది. అప్పుడే మద్రాసులో ఇల్లు కొనుక్కొని తన కుటుంబాన్ని తీసుకువచ్చారు. ఆ తర్వాత ఆ తర్వాత విడుదలైన మల్లీశ్వరి చిత్రంలోని పాటలు అత్యంత ప్రజాదరణ పొందడానికి సాలూరి రాజేశ్వరరావు సంగీతానికి ఘంటసాల గాత్రం తోడవడమే. పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన దేవదాసు ఘంటసాల సినీ జీవితంలో కలికితురాయిగా నిలిచిపోయింది. ఆ చిత్రంలో తన నటన కంటే ఘంటసాల గాత్రమే తనకిష్టమని అక్కినేని నాగేశ్వరరావు చెబుతుంటారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన అనార్కలి చిత్రం మరింత గొప్ప పేరు తెచ్చింది. పంతొమ్మిది వందల గొప్ప పేరు తెచ్చింది. గొ పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన మాయాబజార్ సినిమా పాటలు తెలుగు సినీ చరిత్రలో అగ్రతాంబూలం అందుకున్నాయి. పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహాత్యం సినిమాలోని శేష శైలావాస శ్రీ వెంకటేశ పాటను తెరపైన కూడా ఘంటసాల పాటగా చిత్రీకరించారు. ఎటువంటి పాటైనా ఘంటసాల మాత్రమే పాడగలడు అన్న ఖ్యాతి తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై వరకు దాదాపు ప్రతి పాట ఘంటసాల పాడినదే. ఏ నోట విన్నా అతను పాడిన పాటలే. ఇంకా ఆయన చివరి దశ చూద్దాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఘంటసాల తరచూ అనారోగ్యానికి గురయ్యేవారు. పంతొమ్మిది వందల డెబ్బైలో అతనికి పద్మశ్రీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఐరోపాలో, అమెరికాలో ప్రదర్శనలు ఇచ్చి సంగీత ప్రియులను రంజింపచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రవీంద్ర భారతిలో ప్రదర్శన ఇస్తున్నప్పుడు గుండె నొప్పి అనిపించడంతో హాస్పిటల్లో చేరారు. అప్పటికే మధుమేహంతో బాధపడుతూ ఉన్నారు. చాలా రోజులు చికిత్స అనంతరం హాస్పిటల్ నుండి డిశ్చార్జి అయ్యారు. అప్పుడే ఆయనకు భగవ భగవద్గీత పాడాలన్న కోరిక కలిగింది. భగవద్గీత ప పూర్తి చేసిన తర్వాత సినిమా పాటలు పాడకూడదు అనుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో భక్త తుకారాం, జీవన తరంగాలు, దేవుడు చేసిన మనుషులు మొదలైన హిట్ చిత్రాలకు పాటలు పాడారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నాటికి అతను ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. చివరికి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఫిబ్రవరి పదకొండున ఆసుపత్రిలో ఆయన కన్నుమూశారు. మరి ఇంకా ఆయన వ్యక్తిత్వం గురించి మనం చూసినట్లయితే ఘంటసాల ఎంత గొప్ప స్థితికి చేరుకున్నా తనను ఆదరించిన వారిని మరువలేదు. అతను ఎన్నడూ మరొకరిని నొప్పించేవాడు కాదు. కోరిన వారికి కాదనక సహాయం చేసేవారు. నాడు ఏ తల్లి మొదటి కవళం నా జోలిలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అని ఎన్నోసార్లు చెప్పేవారు. మద్రాసులో ఇల్లు కొన్నప్పుడు గురువుగారైన సీతారామ శాస్త్రి గారికి గృహప్రవేశానికి రావడానికి టికెట్లు కొని గృహప్రవేశం రోజు వెయ్యి నూట పదహారులు పట్టుబట్టలు వెండి పళ్ళెంలో సమర్పించి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన తన పట్ల ఉన్న గౌరవాన్ని చాటుకున్నారు. సీతారామ శాస్త్రి గారి కుమారుడు పట్రాయని సంగీతరావు ఘంటసాల వద్ద సంగీత స్వర సహచరుడిగా, ఘంటసాల చివరి శ్వాస వరకు తోడుగా ఆప్త మిత్రుడిగా ఉన్నారు. పానగల్ పార్కులో కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తోటివారికి ఆకలితో ఉన్నప్పుడు భోజనాలు కల్పించేవారు. సంగీత అభ్యాసం చేస్తున్న రోజుల్లో తనను అన్నా అని పిలిచే స్నేహితుడు పాపారావుకు తాను గొప్పవాడినైతే వాచి కొనిస్తానని చెప్పాడు. కొన్నేళ్లకు పాపారావు, అన్న గొప్పవాడు అయ్యావు కదా, నీ నా వాచి ఏది అని ఉత్తరం రాయగా నూరు రూపాయలు పంపించారు. కానీ అప్పటికే పాపారావు టైఫాయిడ్ వచ్చి మరణించాడు. తరువాత పాపారావు కుమారుడు నరసింగరావు రావును తన ఇంట పెంచి తన కుమారుడిగా చూసేవారు. ఘంటసాల జీవిత చరిత్ర ఘంటసాల the great అనే పేరుతో సినిమాగా వచ్చింది. దీనికి ఆయన అభిమాన అభిమాని సిహెచ్ రామారావు దర్శకత్వం వహించారు. ఇందులో గాయకుడు కృష్ణ చైతన్య, అతని భార్య మృదుల జంటగా నటించారు. కానీ ఈ చిత్రం ఘంటసాల కుటుంబ సభ్యులు వ్యతిరేకించడంతో విడుదల కాలేదు.
ఇంకా నేపథ్య గాయకునిగా, సంగీత దర్శకునిగా ఆయన పేరు పొందినటువంటివి నేప షావుకారు, పాతాళ భైరవి, మాయాబజార్, గుండమ్మ కథ, లవకుశ, రహస్య పంటలు, రహస్యం, గుడిగంటలు. ఇంకా నేపథ్య గాయకునిగా దేవదాసు, కన్యాశుల్కం, దొంగరాముడు, తోడికోడళ్ళు, డాక్టర్ చక్రవర్తి, ఇద్దరు మిత్రులు, అప్పుచేసి పప్పుకూడు, జగదేక వీరుని కథ, మూగ మనసులు, మంచి మనసులు, భక్త జయదేవ, మహాకవి కాళిదాసు, భక్త తుకారాం, పాండురంగ మహాత్యం, ఆరాధన, ఆత్మబలం, ప్రేమనగర్, బంగారు బాబు. ఇంకా ఆయన ప్రైవేట్ ఆల్బమ్స్ చూద్దామండి. కుంతి విలాపం, పుష్ప విలాపం, దేశభక్తి గీతాలు మరియు భగవద్గీత మరియు భక్తి గీతాలు. ఇంకా మరి ఇంతవరకు ఆయన జీవిత చరిత్రను మనం కూలంకషంగా తెలుసుకున్నాం. మరి ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేకం అనేక మంది ప్రముఖుల మహనీయుల జీవిత చరిత్రలు చూడాలంటే, వినాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఒకసారి మీ అందరికీ మనవి చేస్తూ ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you. Thank you very much.